దశాబ్దాలుగా అణచివేతకు గురై ఎన్నో ఉపకులాలకు ఎంతో ఊరటనిస్తూ దేశంలో న్యాయం ఇంకా బతికే ఉందని నిరూపిస్తూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్రాలకు అనుమతిస్తూ సుప్రీంకోర్టు న్యాయస్థానం ఇచ్చిన తీర్పు ఇది చారిత్రాత్మకమైనదని ఏఐవైఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు చేమూరు రవికుమార్ మాదిగ తెలిపారు. వీఆర్సీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేసి నివాళులర్పించారు.
అందరికీ నమస్కారం. నా పేరు చేమూరు రవికుమార్ మాదిగ, అరుంధతి యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. మాదిగ జాతి గత 30 సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం ఎదురు చూస్తూ ఉన్న తరుణంలో నిన్న సుప్రీంకోర్టు ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మాదిగ జాతి, మాదిగ బిడ్డలకు ఎంతో మేలు చేకూర్చేటువంటి చరిత్రాత్మకమైనటువంటి ధర్మాసనం ఇచ్చిన తీర్పు చరిత్రాత్మకం. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయస్థానం ధర్మాసనానికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ముఖ్యంగా అంబేద్కర్ ఆశయాల వారసుడు, ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి యోధుడు మందకృష్ణ మాదిగ గారికి కూడా ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఇకపై చదువుల్లో, ఉద్యోగాల్లో, అన్ని విభాగాల్లో కూడా మాదిగ బిడ్డలకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అలాగే భవిష్యత్తులో దళితులందరూ కూడా ఏకమై దళితులకు రావాల్సినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని సాధించుకునే దిశగా సోదరులు, మాల సోదరులు కూడా మాతో కలిసి రావాలని ఈ పత్రికా మీడియా ముఖంగా కూడా మేము తెలియజేసుకుంటున్నాం. Thank you.